కాలం కలిసి రావటం అంటే ఇదేనేమో. దుర్భర పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న rayalaseema తలరాత మార్చే పరిస్థితి వచ్చింది. కేంద్ర బడ్జెట్లో తొలిసారి rayalaseema ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో సీమవాసులకు భవిష్యత్పై భరోసా పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టు పట్టాలెక్కితే ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు రెక్కలు రాబోతున్నాయి. rayalaseema అభివృద్ధిపై hmtv special story.
rayalaseema రతనాల సీమ కానుంది. అదృష్టం కలిసొచ్చి మంచి రోజులు తరుముతున్నాయి. కష్టాలు కన్నీళ్లు మాత్రమే మిగిలిన సీమ ప్రజలకు అవి దూరమయ్యే పరిస్థితి చేరువైంది. కరువు కాటకాలు, అతివృష్టి, అనావృష్టితో అతలాకుతలమైన rayalaseema ప్రాంతానికి మహర్దశ పట్టబోతోంది. అటు ఉమ్మడి రాష్ట్రంలో, ఇటు విభజన తర్వాత కూడా rayalaseema ప్రాంతం ఏనాడూ అభివృద్ధికి నోచుకోలేదు. కృష్ణా, తుంగభద్ర, హంద్రి వంటి నదులు ఉన్న సాగు తాగునీరు కోసం అలమటించే దుస్థితి. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా రాయలసీమకు మాత్రం న్యాయం జరగలేదు. సీమ నుంచి ఎన్నికైన వారు ప్రధాని, ముఖ్యమంత్రులైన rayalaseema రాళ్లసీమగానే మిగిలింది. సార్వత్రిక ఎన్నికల అనంతరం కేంద్రంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం రాయలసీమపై ప్రత్యేక దృష్టి పెట్టింది. కేంద్ర బడ్జెట్లో రాయలసీమకు తొలిసారి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఏపీ సీఎం చంద్రబాబు చొరవ ఫలించింది. అయితే ఈసారి హామీలతో కాకుండా ప్రత్యక్ష కార్యాచరణకు కేంద్ర ప్రభుత్వం దిగింది. రాయలసీమకు ప్రత్యేక కేటాయింపులు చేస్తూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో వాటిని ప్రకటించారు. కేంద్ర హామీలతో rayalaseema వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతానికి భిన్నంగా రాయలసీమపై కేంద్ర ప్రభుత్వ వ్యవహారం అనుకూలంగా ఉండటంతో కర్నూలు జిల్లా వాసుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
దానిలో భాగంగా హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్ అని, తర్వాత హైదరాబాద్ టు చెన్నై కారిడార్ అని మన కర్నూలు జిల్లాలో ఓర్వకల్ను కూడా ప్రస్తావించారు. అంటే కారిడార్లో భాగంగా మనకు ఉపాధి అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కారిడార్లో భాగంగా జాతీయ రహదారును లింకు కూడా చేస్తున్నారు. ఓర్వకల్లు విమానాశ్రయానికి మనకు సమస్య ఏం లేదు. ఇప్పుడు 44వ జాతీయ రహదారిని 6 లైన్లు చేస్తే మనకు రింగ్ రోడ్డు ఉంది. రింగ్ రోడ్డు నుంచి నేరుగా విమానాశ్రయానికి వెళ్ళొచ్చు. అక్కడ దాదాపు గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ పరిశ్రమల అభివృద్ధికి అక్కడ స్థలం కూడా కేటాయించారు కొన్ని వేల ఎకరాలు. దానిలో భాగంగా కారిడార్లో భాగంగా ఓర్వకల్లు, తర్వాత కర్నూలు త్వరితగతిన అభివృద్ధి చెంది పరిశ్రమలు వచ్చి అక్కడ మనకు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి 10 ఏళ్లవుతోంది. విభజన చట్టంలో పొందుపరిచిన విషయాలను కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంది. ఏపీలోని వెనుకబడిన ప్రాంతాలైన rayalaseema, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని ప్రకటించారు.
గతంలోనూ వెనుకబడిన జిల్లాల కింద ప్రతి ఏడాది 50 కోట్ల రూపాయలను కేంద్రం మంజూరు చేసింది. అయితే అవి ఆశించిన స్థాయిలో ఫలితం ఇవ్వలేదని, వైసీపీ ప్రభుత్వ హయాంలో పక్కదారి పట్టాయని, ఫలితంగా rayalaseema ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోయిందని టీడీపీ విమర్శించింది. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం కేటాయించే నిధులు సక్రమంగా వినియోగించుకుంటే ప్రజా సమస్యలు తీరడంతో పాటు ప్రగతి సాధ్యమయ్యేదని, దానిపై వైసీపీ సర్కారు దృష్టి పెట్టలేదు అన్నది వారి వాదన. హైదరాబాద్ బెంగళూరు మధ్య జాతీయ రహదారి నిర్మాణానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇప్పటికే సర్వేలు పూర్తికాగా డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టుతో ప్రతిపాదనలు సైతం సిద్దమయ్యాయి. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టును పట్టాలెక్కిస్తామని పార్లమెంట్ సాక్షిగా కేంద్రం ప్రకటించింది. కర్నూలు, అనంతపురం మీదుగా 6 లైన్ల జాతీయ రహదారి నిర్మాణం పూర్తయితే rayalaseema ముఖ చిత్రమే మారిపోనుంది. ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 260 కిలోమీటర్ల మేర ఉండటంతో జాతీయ రహదారికి సమీపంలోని భూమి విలువ భారీగా పెరగనుంది. నూతన వ్యాపార సంస్థలు అందుబాటులోకి రానున్నాయి. ఫలితంగా పొట్టకూటి కోసం ఇతర ప్రాంతాలకు తరలివెళ్లే rayalaseema యువత సంఖ్య తగ్గిపోనుంది. rayalaseema ప్రాంతానికి ముఖద్వారమైన కర్నూలు జిల్లాకు తీపి కబురు వినిపించడం జిల్లావాసులను సంతోషంలోకి నెట్టింది. కర్నూలు జిల్లాను పారిశ్రామిక వాడగా మారుస్తామంటూ ఏపీ సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ మేరకు ఆయన కేంద్రంతో ఇప్పుడు కర్నూలు జిల్లాకు ప్రయోజనం కలిగేలా చేశారు. కేంద్ర బడ్జెట్లో కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు ప్రాంతాన్ని పారిశ్రామిక కేంద్రంగా చేసే దిశగా బడ్జెట్ కేటాయించిన ఆర్థిక మంత్రి ఈ మేరకు ప్రత్యేక నిధులు ఇస్తున్నట్టు తెలిపారు. ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్కు నీరు, విద్యుత్, రోడ్లు, హైవే సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేస్తామన్నారు.
వెనుకబడిన rayalaseema ప్రాంతానికి అయితేనేమి, అలాగే మన పోలవరం ప్రాజెక్టుకి అయితేనేమి, అలాగే ప్రకాశం జిల్లాలతో పాటు మన ఓర్వకల్ కూడా నోడుగా ప్రకటించి ఇక్కడ వాటర్ అయితేనేమి, పవర్ అయితేనేమి, అలాగే రైల్వేస్ అయితేనేమి, ఇవన్నీ ఈ మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయము. రేపు మనకి ఇంకా ఎక్కువ పరిశ్రమలు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. పాణ్యం నియోజకవర్గంలోనే ఓర్వకల్లు ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచిగా అభివృద్ధి పదంలో నడుస్తుంది.
ఏపీ విభజన అనంతరం ఓర్వకల్లులో పారిశ్రామిక వాడ ఏర్పాటుకు టీడీపీ ప్రభుత్వం నడుం బిగించింది. పరిశ్రమల కోసం 22,000 ఎకరాల భూమిని సైతం కేటాయించింది. అందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. 2019లో టీడీపీ ఓటమితో ఆ ప్రణాళిక కాస్త అటకెక్కింది. టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఓర్వకల్లు పారిశ్రామిక వాడ తిరిగి జీవం పోసుకున్నట్లయింది. ఇదే విషయాన్ని కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించడంతో కర్నూలుకు అదృష్టం పట్టినట్టయింది.
2014-19లో ఉన్నప్పుడు ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది ఇక్కడ ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ కోసం. ఏందిరా చేసింది ఆ లాస్ట్ 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే డిస్ట్రక్షన్. ఆడ పోయి చూపించాం మేము అనమాట. అదే పనిగా ఈరోజు ఏం చేశారు లాస్ట్ 5 ఏళ్లలో అంటే వాళ్ళు చేసింది ఏది అంటే డిస్ట్రక్షన్, ఉండే ఫౌండేషన్ని చెడగొట్టి పెట్టడం అనమాట. అదొక ఆనందం, అది ఒక సాధించినట్లు ఫీలింగ్ అనమాట. వాళ్ళు లాస్ట్ 5 ఏళ్ళలో చేసింది అదే అనమాట. ఇకపోతే మనము డెవలప్మెంట్ చేయాలా అనే ఉద్దేశం మన గవర్నమెంట్ ఉంటుంది. ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మాస్టర్ ప్లాన్ చేస్తున్నారు, మనకి ఫండ్స్ అలొకేట్ అయినా పద్ధతిగా ప్రాపర్గా చేసుకొని పోవాలని చెప్పడం జరిగింది. So future is very bright. ఆంధ్రప్రదేశ్కి మంచి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మాకు బిగ్గెస్ట్ బ్రాండ్ సిబిఎన్ గారు, ఆయన పేరు పెట్టుకుంటే చాలు.
హైవే కారిడార్ నిర్మాణం ఓర్వకల్లు పరిశ్రమల అభివృద్ధిలో పరుగులు పెడుతుందని కర్నూలు జిల్లా వాసులంటున్నారు. ప్రాజెక్టు పూర్తయితే rayalaseema రతనాల సీమగా మారే అవకాశముందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు జిల్లావాసులు.